ఇయాటికి రెండవ రోజు కాగజ్ నగర్ చేరుకోవడం, మరి ఇక్కడ స్థానిక బీసీ నాయకులకందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల మైనార్టీ పోరాట యోధులకందరికీ బీసీ ఉద్యమ వందనాలు. ఈ యాత్రలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క యుద్ధ సైన్యానికి కూడా బీసీ ఉద్యమ వందనాలు. BC మేలుకొలుపు యాత్ర, మనకు మేలుకొలుపోవడం అనేది స్వతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు 78 వసంతాల భారతదేశంలో బీసీలు చైతన్యం కావాలి, బీసీలు చైతన్యం కావాలి అని ప్రతి ఒక్క పోరాట యోధుడు గతంలో స్వతంత్రం పూర్వం ముందు, మరి స్వతంత్రం వచ్చినాక బీసీల కోసం ఎన్నో త్యాగాలు చేసిన పోరాటాల గడ్డ తెలంగాణ. మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన కళ్ళ ముందు మనకందరికీ తెలుసు. తన 97 వయసులో కూడా చలి వణుకుతున్న సందర్భంలో ఢిల్లీ కేంద్రంలో పోటీ చేయనని మరి ఒక మంత్రి పదవికి రాజీనామా చేసి ఈ తెలంగాణ ప్రత్యేక నినాదం ఎత్తుకున్న బీసీ యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మనకందరికీ పరిచయం. మరి చరిత్రలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు ఉన్నది అంటే మరి ఈ గడ్డ మీద ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్వగ్రామం వాంకిడిలో మొదలుపెట్టిన BC మేలుకొలుపు యాత్ర. మా బీసీల కోసం కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన జీవితకాలం మొత్తం ఎన్నో రకాల పోరాటాలు చేసి కుల సంఘాలను ఏర్పాటు చేసి ప్రత్యేక నినాదము తెలంగాణ వస్తే సామాజిక బీసీ తెలంగాణ ఏర్పడుతుంది అనుకున్నాడు. మరి అలా తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు గడిచినా ఈ రాష్ట్రంలో మా బీసీ ముఖ్యమంత్రి లేదు అంటే మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహనీయులు, మరి ఇక్కడ ఆరుగుల విగ్రహమై వెలిసిండు. మరి మహనీయులు మనకు ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటు ద్వారా ఇలా రాజ్య పాలన జరుగుతుంది. మరి జనాభాలో 60% ఉన్న బీసీలకు మరి ముఖ్యమంత్రి కావాలా వద్దా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు మనదవుతున్నది, సీట్లు ఆధిపత్య వర్గాలు అగ్రకులం అవుతున్నది. మరి అగ్రకులాలలో ఇప్పటికీ పోరాటాలు మనం బీసీలో అవుతున్నది. ఈ తెలంగాణ పోరాటం మన కళ్ళ ముందు జరిగింది. ఈ పోరాటం తెలంగాణ స్వరాష్ట్ర పోరాటం 1200 బలిదానాలు చేసుకుంటే తెలంగాణ ఏర్పడ్డది. సకల జన సమ్మె చేసినాం, బతుకమ్మ ఆట ఆడినాం, రైలు రోకో చేసినాం, అనేక రకాలుగా పోరాటాలు చేస్తే మన పోరాటాల ప్రాణ త్యాగాలు చేసింది బీసీలు అయితే మరి అలా అధికారం ఉన్నది అగ్రకుల రెడ్డి లేదా వెలమ వాళ్ళు ఉన్నారు. మరి ఓట్లు మన అవుతున్నాయి, పోరాటాలు మన అవుతున్నాయి. అదే రకంగా మరి ఇప్పుడు తెలంగాణలో ఇలా బీసీలు కానీ ఎస్సీలు కానీ సమగ్ర కులగణన జరిగింది అంటే మరి ఆ పోరాటం ఫలితమే. ఆ పోరాటం BC Azadi foundation అధ్యక్షులు జక్కన్ సంజయ్ ఆధ్వర్యంలో మరి అన్న ఇక్కడనే ఉన్నాడు. మరి తెలంగాణలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు పరచాలని సమగ్ర కుల జనగణన చేపట్టాలని, స్థానిక సంస్థలలో 42% ఇవ్వాలని మరి 17 రోజులు ఆమరణ దీక్ష చేసిండు. అన్నతో పాటు మా Chaparthi Kumar Gadge అనే నేను, అలాగే బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ ముగ్గురం కలిసి ప్రాణాలను వదులుకొనైనా కామారెడ్డి బీసీ డిక్లేర్ సాధించుకుంటే ఈ తెలంగాణలో, ఈ భారతదేశంలో స్వతంత్ర పూర్వము 1931 బ్రిటిష్ రాజుల కాలంలో, అంటే బ్రిటిష్ పాలన లెక్కలున్నాయి. మా బీసీలకు మరి జనాభాలో 60% ఉన్న వారికి లెక్కలు లేవు. ఈ లెక్కలత్తే బీసీల తలరాతలు మారుతాయి, ఈ లెక్కలత్తే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది, ఈ లెక్కలత్తేనే బీసీల బతుకులు మారుతాయని మరి Chaparthi Kumar Gadge అనే నేను, చక్కని సంజయ్ నేత, మరి బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ ముగ్గురం కలిసి హైదరాబాదులో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దిగి వచ్చి ఇవాళ సమగ్ర కుల లెక్కల, సమగ్ర జనాభా లెక్కలు తీసేయడం జరిగినది. మనకందరికీ తెలుసు. మరి తెలంగాణలో జరిగిన లెక్కలు పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలంటే, మరి పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వం ఆమోదింపాలంటే మరి మరో పోరాటానికి సిద్ధపడాలని BC AJADI ఫెడరేషన్ అధ్యక్షులు చక్కని సంజయ్, అలాగే బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ మరి ఢిల్లీ గల్లీలలో, ఢిల్లీ వేదికల మీద, ఢిల్లీ జంతర్ మంతర్లో 22 రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఇవాళ భారతదేశంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము మరి జనాభా లెక్కలు చేస్తుందని ఈ మధ్యలో ప్రకటించడం మనకందరికీ తెలుసు. అంటే పోరాటాలు మన అవుతున్నాయి, ప్రాణ త్యాగాలు మన అవుతున్నాయి, పాలనలో అధికారంలో అగ్రకుల ఆధిపత్య వర్గాలు కూర్చుంటున్నారు. మరి ఇలా BC మేల్కొల్పు యాత్ర మరి ఈ యొక్క పల్లె పల్లెకు వచ్చిందంటే ఈ కాగజ్ నగర్ సిర్పూర్ కాగజ్ నగర్ వేదిక మీద ఒక్క మాట చెప్తున్నాం, ఓటు మన ఆయుధం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు భారత రాజ్యాంగం ఇచ్చిండు, అలాగే మనిషిగా పుట్టినందుకు మనకు ఓటు అనే ఆత్మగౌరవాన్ని ఇచ్చిండు. ఆ ఓటు ఆత్మగౌరవాన్ని మనం ఏ రకంగా ఓటేస్తున్నామో స్థానిక ప్రజలారా ఒక్కసారి ఆలోచించుకోండి. మనం ఓటు పరాయానికి వేస్తున్నాం, మరి ఇప్పటికీ రోడ్ల మీద మనం ప్రాణత్యాగాలు చేస్తున్నాం, రోడ్ల మీద యుద్ధాలు చేస్తున్నాం, రోడ్ల మీద అనేక పోరాటాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ మేల్కొల్పు యాత్ర ద్వారా అయినా బీసీలు చైతన్యం అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నా మహాత్మా జ్యోతిరావు పూలే ఆశించిన రాజ్యాధికారం రావాలన్నా ఓటేసే ముందు మన ఓటు మన బీసీ బిడ్డకేసుకొని మన ఆత్మగౌరవమైన సాధించుకోవాల్సిన అధికారాన్ని ఆత్మగౌరవంగా సాధించుకున్నప్పుడే మా బీసీలుగా మన జన్మకు సాకృతం అవుతుంది. మనం చేస్తున్న అనేక మోసాలు, మనం ఎందుకు మోసం చేస్తున్నామంటే ఓటు తెరసాటు పోయి ఎవరికి ఎత్తానమో అర్థమైతే లేదు. ఓటేసేదందుకే మనం జన్మించినమా ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలించేందుకు కూడా జన్మించడం అనేది ఆలోచన చేస్తే మేల్కొలుపు అనే యాత్రకు మీరు సంఘీభావంగా తెలిపినందుకు మరి మేల్కొలుపు రేపటి యాత్ర భవిష్యత్తులో బీసీలకు మరి ఏదైనా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో మన ఓటు మనం వేసుకొని మన రాజ్యంలో మన పాలన అందించుకున్నప్పుడే బీసీలకు నిజమైన ఆత్మగౌరవము, రాజ్యాధికారం సిద్ధిస్తుందని రేపటి మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల తరాలరసలు, మన పిల్లలకు నిజమైన ఆస్తులు అందించాలంటే అధికారమే ఆత్మగౌరవ నినాదంగా మన బీసీ.